అరవింద్ అతని టీము ఈరోజు వినాయక చవితి సందర్భంగా విగ్రహం బ్రహ్మాండంగా పెట్టి పూజ చేశారు. ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషం. ప్రజలు కూడా అందరినీ కోరుకునేది ఒకటే, ఈరోజు వినాయక చవితికి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
అరవిందు మిగతా ఇక్కడ ఉన్న యువకులందరూ ఆకుతోట సెంటర్లో ఏర్పాటు చేసిన ఈ గణేష విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ అందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళకందరికీ కూడా వినాయకుడి ఆశీస్సులు ఉండాలని ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకొని ఆయనకి పూజ చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
అందరికి హ్యాపీ వినాయక చతుర్థి. అలా మన ఓపెనింగ్ కూడా సార్ వాళ్ళు వచ్చారు, మేడం వాళ్ళు వచ్చారు, వీపీఆర్ సార్ మేడము. సో గ్రాండ్గా సెలబ్రేట్ చేసాం. సో ఇట్లానే అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ thank you.
అందరికీ ముందుగా ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు ఆకుతోట అర్జునవాడలో వినాయక స్వామి పెట్టి మనం పూజించుకున్నాం. ఈ కార్యక్రమానికి మన నెల్లూరు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే కోవూరు ఎమ్మెల్యే అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడికి విచ్చేయడం జరిగినది. ఇక్కడ పూజా కార్యక్రమాలు ఇప్పుడే సార్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగినాయి. ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించినటువంటి వ్యక్తి నెల్లూరు హబ్బు అధినేత అరవింద్ రెడ్డి గారు. ఈయన అరవింద్ రెడ్డి గారికి కూడా మేము సహృదయ హృదయపూర్వక సుమాంజలి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందు నడిపించినటువంటి వ్యక్తి మన గణేష్, వీళ్ళ కమిటీ వాళ్ళు చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి అన్ని విధాలా నేనున్నాను అంటూ ముందుకు వచ్చినటువంటి అరవింద్ రెడ్డి గారికి మరొకసారి ఆకుతోట అర్జునవాడ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా ఉండాలి, అలాగే ఉల్లాసంగా ముందుకు సాగాలని చెప్పి అందరికీ ప్రార్థిస్తున్నాము.
మనం వాళ్ళ ఫోటో.